నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నల్గొండ జిల్లా కట్టంగూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన Nalgonda additional SP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, Shouli Gouraram CI Kondal Reddy. Karimnagar rural బొమ్మకల్లో వీడిన హత్య కేసు మిస్టరీ, వివాహేతర సంబంధమే హత్యకు కారణం. ఆయన వికలాంగుడు కాదు, సోషల్ మీడియా జంతువు. నాగార్జున సాగర్ మాచర్ల హైదరాబాద్ హైవే కొత్త బ్రిడ్జిపై నుంచి మద్యం మత్తులో సెల్ఫీ మోజులో నదిలో దూకాడు ఓ యువకుడు. రంగారెడ్డి జిల్లా మంచాల్ మండలం నుంచి సాగర్ చూడటానికి వచ్చిన నలుగురు స్నేహితులు గల్లంతైన యువకుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. ఇక యువకుని ఆచూకీ కోసం సీఐ శ్రీను నాయక్ ఆధ్వర్యంలో ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో నదిలో గాలింపు చర్యలు చేపట్టారు. లభ్యం కానీ యువకుడి ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. కరీంనగర్ నగర శివార్లోని బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద రైల్వే ట్రాక్ పక్కన జరిగిన హత్య కేసు మిస్టరీని కరీంనగర్ రూరల్ పోలీసులు ఛేదించారు. ఈ హత్యకు వివాహేతర సంబంధమే కారణమని దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఇక పోలీసుల విచారణలో నిందితులు తమ నేరాన్ని అంగీకరించారు. ఇక అరెస్టైన నిందితులు కర్రే రాజయ్య, రాజు, రాజన్న, కిషన్ నగర్, కీసరి శ్రీనివాస్, ఖాదర్గూడెం, ఇక ఐలవేని రమాదేవి, బుట్టి రాజారాం కాలనీగా గుర్తించారు. ఇక హత్యకు ఉపయోగించిన 2 మోటార్ సైకిళ్లు, 3 సెల్ ఫోన్లు, మద్యం బాటిళ్లు, గడ్డి మందు డబ్బాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు దర్యాప్తులో చాకచక్యంగా వ్యవహరించిన కరీంనగర్ రూరల్ పోలీసులు సిఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐలు తాండ్రా నరేష్, లక్ష్మారెడ్డి మరియు వారి బృందాన్ని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ రూరల్ పిఎస్ లిమిట్స్లో లాస్ట్ వీక్ జరిగిన సస్పిషియస్ డెత్ అండ్ మర్డర్ గురించి ప్రెస్ బ్రీఫింగ్ జరుగుతుంది.
Offence 29th July రోజు అయింది. దీంట్లో ఒక 45-year-old person Ailaveni Sampath కి డెడ్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రోజు దొరికింది. అప్పుడు దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి. ఈ అఫెన్స్లో మర్డర్ జరిగింది. మర్డర్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు. దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా 2 అక్వెంటెన్స్ are involved. మరి ఎట్లా జరిగింది అంటే ఫస్ట్ మోటివ్, దీంట్లో accused deceased and deceased wife మధ్య పాత నుంచి గొడవ జరుగుతూనే ఉండే. దీని హరాస్మెంట్ వల్ల plus deceased wife and accused A1 Rajaiah వాళ్ళ మధ్య కూడా ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఉంది. సో ఈ హరాస్మెంట్ వల్ల అండ్ ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల A1 Rajaiah along with deceased wife A3 and A2 Srinivas ఈ ముగ్గురు ప్లానింగ్ చేశారు ఇతనికి చంపేసడానికి. So as per their plan 29th July రోజు వాళ్ళు డిసీజ్డ్కి అవుట్స్కర్ట్స్ ఏరియాలో, బొమ్మకల్ అవుట్స్కర్ట్స్ ఏరియాలో రైల్వే ట్రాక్ పక్కన ఒక చెరువు దగ్గర తీసుకెళ్లారు. అక్కడ on pretext of drinking alcohol అతనికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆల్కహాల్ త్రాగారు. ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత he became unconscious. Unconscious అయిన తర్వాత ఒక weedicide poison which is use to kill weeds in the field, రైతులు జనరలీ అది వాడతారు. ఆ weedicide poison was administered into deceased ears. అది చేసిన తర్వాత అతనికి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడే బాడీ వదిలేసి అక్కడ నుంచి పారిపోయారు. మనకి 3 డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ. కానీ మధ్యలో విక్టిమ్ డిసీజ్డ్ వైఫ్ తరఫు నుంచి, ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్సింగ్ కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు. దీనివల్ల ఈ ఫస్ట్ అనుమానం వచ్చింది, సస్పిషన్ వచ్చింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్, కాల్ రికార్డింగ్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత మనకి ఈ యాంగిల్ గురించి తెలిసింది. సో దీంట్లో ఉన్న accused members, deceased wife for criminal conspiracy for conspiring to murder her husband, then accused A1 A2 for actively conspiring and using herbicide poison for killing the deceased. ఈ ముగ్గురు మీద మర్డర్ కేసు నమోదం జరిగింది, కేసు నమోదం జరిగింది. అండ్ ఈరోజు ఈ ముగ్గురికి ఇక్కడ ఈరోజు మేము రిమాండ్ చేస్తున్నాం. సో దీంట్లో ఉన్న రిలేటెడ్ ఎవిడెన్స్ కూడా సీజ్ చేస్తాము. మనకి సీన్లో దొరికిన వీడిసైడ్ బాటిల్, ఖాళీ స్ప్రైట్ బాటిల్, ఇది కాకుండా లిక్కర్ బాటిల్స్ అండ్ అక్యూజ్డ్ పొజిషన్లో మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇంకా ఈ కేసు రిలేటెడ్ విట్నెసెస్తో మేము మాట్లాడుతున్నాము, వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఇంకా ఉన్న CCTV footage and call record కూడా వెరిఫై చేస్తున్నాము. Thank you.
Amaravati P4 కార్యక్రమంపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశానికి హాజరయ్యారు. ఆర్థిక మంత్రి Payyavula Keshav, P4 foundation vice chairman Kutumbarao, CS Vijayanand, ఇతర ఉన్నతాధికారులు, జూమ్ కాల్ ద్వారా హాజరైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా కలెక్టర్లు. విద్యుత్ ఛార్జీలు దోపిడీ ఆపాలి, ప్రమాదకరమైన స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సిఐటియు ప్రజా ఐక్యవేదిక ఆధ్వర్యంలో కోనేరు సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విద్యుత్ బిల్లులు పెంచడం, స్మార్ట్ మీటర్లు అసలే ఉండవు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామంటూ ఎన్నికల సమయంలో నేతలు గొప్పలు చెప్పారు. అధికారంలోకి వచ్చాక అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. సర్దుబాటు పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అదనపు ఛార్జీలు వేస్తోంది. ట్రూ యాప్ ఛార్జీల పేరుతో ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అంతేకాక స్మార్ట్ మీటర్లు ఏర్పాటు వేగవంతమైంది. రోజుకు 4-5 సార్లు రీడింగ్ చేసుకోవటం, లోడును బట్టి ఛార్జీలు వేయటం, స్మార్ట్ మీటర్ ధర భరించాల్సి ఉండటం, ఇంకా ఎన్నో కారణాలతో సామాన్యులు షాక్కు గురవుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు నాయకులు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాలంలో పెంచినటువంటి విద్యుత్ భారాలకి, స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావేదిక ఆధ్వర్యంలో విద్యుత్ కార్యాలయాల దగ్గర, సచివాలయాల దగ్గర నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల్లో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేసింది. అందుకని మమ్మల్ని గెలిపిస్తే మేము ఆ భారాలు తగ్గిస్తాం, విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ ఏడాది కాలంలోనే 15,000 కోట్ల రూపాయలు 2014 నుంచి 18 దాకా ట్రూ ఛార్జీల రూపంలో వసూలు చేశారు. 2022-23కు సంబంధించి 3,000 కోట్లు, 24-25కి సంబంధించి 2,700 కోట్లు సర్దుబాటు ఛార్జీల పేరుతో వసూలు చేశారు. అందుకని ఈ రకంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటని తప్పి ప్రజల మీద భారాలు వేయటం జరిగింది. అదే కాదు, నిన్నగాక మొన్న విద్యుత్ నియంత్రణ మండలి మరొక 12,717 కోట్ల రూపాయలు స్ట్రూఅప్ ఛార్జీల వసూలు చేసుకుంటామని చెప్పేసి అనుమతి కోసం అడిగి ఉన్నది. అందుకని ఈ రకంగా ఈ కాలంలో వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. ఇదే కాదు, ఎన్నికలకు ముందు ఏ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టమని పిలిపించారో ఎన్నికల అనంతరం తిరిగి అవే స్మార్ట్ మీటర్లు ఈ రోజున రాష్ట్రం అంతా బిగిస్తా ఉన్నారు. ఆదానికి ఒత్తిడికి లొంగి రోజున ఈ స్మార్ట్ మీటర్లని తయారు చేసి బిగించి నిర్వహించేటటువంటి దానికి 10 సంవత్సరాలు అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్లు రావడం మూలంగా ప్రజలకి విద్యుత్ భారం మరింత పడుతుంది. మీటర్ ఖరీదు చెల్లించడమే కాకుండా పీక్ అవర్స్ లో ఎక్కువ రేటు కూడా వసూలు చేయటం అనేది జరుగుతుంది. అందుకని ఈ రకంగా కూటమి ప్రభుత్వం ఈ భారాలు ప్రజల మీద వేసింది. ప్రజల మీద భారాలు వేసే విషయంలో కూటమే కాదు, అంత ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా ఇవన్నీ కూడా ఒకే బాటలో నడుస్తూ ఉన్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏదైతే విద్యుత్ చట్టాన్ని సవరణ చేసి కొత్త విధానాన్ని తెచ్చిందో దానికి అనుగుణంగానే ఈ రోజు ఈ భారాలన్నీ వేస్తున్నారు. విద్యుత్ సంస్కరణలు తెచ్చే దానిలో మోడీ కంటే కూడా ముందు 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ఆద్యుడిగా ఉన్నాడు. 2000లో విద్యుత్ రంగాన్ని 3 భాగాలుగా విడగొట్టి 1000 కోట్ల రూపాయల ప్రజల మీద భారం వేసినప్పుడు రాష్ట్రంలో పెద్ద విద్యుత్ ఉద్యమం జరిగింది. 10 ఏళ్ల పాటు అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి సాహసించలేదు.
కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు, కమిషనర్ వక్రీకరణ వాస్తవాల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కరీంనగర్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తిలకిస్తున్న కరీంనగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు.
పెళ్లికాడ ఏ బ్రిడ్జ్ కూలలేదు, ఏ టైర్ ఏ ఒక్క పిల్లర్ కూలిపోలే. కన్నెపల్లి నీళ్లు ఉంటాయి. రెండు మోటార్లకి ఇట్లా ఆన్ చేస్తే ఎల్ఎండి నీళ్ళు వస్తాయి, మిడ్మానేరు నీళ్ళు వస్తాయి. రెండే మోటార్కి ఇట్లా ఆన్ చేస్తే మరి ఎందుకోసం కన్నెపల్లి ఒక పియర్ కూడా కూలిపోలే కదా, ఇబ్బంది లేదు కదా, మరి ఎందుకోసం కన్నెపల్లి నీళ్ళు అంటే కన్నెపల్లి నీళ్ళు వస్తే తెలంగాణ సస్యశ్యామలం అయితే ఆంధ్ర మళ్ళీ పోతుంది అని చెప్పేసి ఆంధ్రాకు నీళ్లు పంపించే ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలలో ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చారు, తెలంగాణకు ఎండబెట్టిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ సేమ్ అదే జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు పరిపాలన మళ్ళీ ఇక్కడికి రాబోతుంది. ఈ నీళ్ళన్నీ అటు తీసుకుపోతాడు, తీసుకుపోయి తెలంగాణ ఎండబెట్టు. దాని నిదర్శనమే ఎల్ఎండి ఎండిపోయింది, మిడ్మానేరు ఎండిపోయింది, వరదకాలు ఎండిపోయింది, ఎల్లంపల్లి ఎండిపోయింది, సుందిల్ల ఎండిపోయింది, అన్నీ వెళ్ళిపోయినాయి. దానికి కారకం ఏంటంటే ఒక రెండు పిల్లర్లు ఒక గంట లోపల రిపేర్ చేస్తే నీళ్ళు ఆగేది. తెలంగాణ ప్రజలారా ఒక్కటి గుర్తుపెట్టుకోర్రి, మళ్ళీ కుట్రలు మొదలైనవి. ఇలాగే కొనసాగి తెలంగాణ వెనుకబాటుతాను ఒక కారణం చెప్పుకొని తెలంగాణ మళ్ళీ ఆంధ్ర కలుపుదామనే ప్రయత్నంలో కుట్రలో భాగంగానే ఈరోజు ఎన్నో ప్రక్రియలు జరుగుతున్నాయి.
ఆ రోజుకు తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉన్నారు. ఈ రోజు తెలంగాణ సమాజం మొత్తం మళ్ళీ కేసీఆర్ వెంబడి ఉంటారు. ఏం చేసిండు తప్పు కేసీఆర్ గారు? మేము మంత్రులుగా ఉన్నాం కదా, మా అనుమతి లేదా? అందరం అనుమతులు తీసుకున్నాం కదా, ప్రతి ఒక్కరి పరిపాలన మంజూరు అయింది కదా. ఏం చేసిండు కేసీఆర్? తప్పేం చేసిండు? ఆంధ్రాకు వ్యతిరేకంగా తెలంగాణలో ఒక ప్రాజెక్టు కట్టి తెలంగాణ సస్యశ్యామలం చేయడం తప్ప? నిజంగానే అదే తప్పు అయితే గిట్ట రెండు పిల్లర్లకే దోషిగా చూసే ప్రయత్నం చేస్తే గిట్ట మరి శ్రీశైలం సంగతి ఏంది? 6 శవాలు ఇంకా దొరకలే, మొత్తం కుప్ప కూలిపోయింది. ఇక్కడ రెండు పేర్లు కూలిపోయినాయి కావచ్చు, మొత్తం కుప్ప కూలిపోయింది. ఖమ్మంలో అక్కడ కూలిపోయింది. నేను ఏమంటున్నా, ఇది టెక్నికల్ ప్రాబ్లం చేసుకొని ఒక దొంగ బూచిగా చూసే ప్రయత్నం చేస్తున్నారు మమ్మల్ని. టీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తే ఇక్కడ మాకు పోటీ లేదు, మళ్ళీ చంద్రబాబు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మళ్ళీ తెలంగాణ ఆంధ్ర కలపాలి, హైదరాబాద్లో మీద మళ్ళీ గద్ద లెక్క వాలాలి. ఇదే కోరుకున్నారు కదా. మళ్ళీ హైదరాబాద్ మొత్తం వాళ్ళు గద్ద లెక్క వాడితే మేము మళ్ళీ దుబాయి, కువైట్ పోయి మేము అక్కడ మళ్ళీ ఈ పనులు చేసుకోవాలి. ఆ కుట్ర డెఫినెట్గా మళ్ళీ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉంటారు. మీ ఆటలు సాగాయి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఏమన్నా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే బగ్గుమంటది. మళ్ళీ ఒక్కసారి తెలంగాణ అగ్గి అగ్గిగా మారిపోతుంది. పారిపోవాలి మీరు కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా. ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రదర్శిస్తారు కదా, మీ అసెంబ్లీలో ఏం పెట్టారో మేము చూస్తాం కదా. నిజంగానే ఘోషిచ్చిండా లేకుంటే మీరు తయారు చేసిండ్రా? నిజంగానే ఘోషిస్తే గిట్టా నువ్వు ఫాల్స్ ఇచ్చినట్టే, లేదు అంటే గిట్టా నువ్వు క్రియేట్ అయితే నువ్వు అసెంబ్లీకి వస్తే మాకు వేదిక అసెంబ్లీ ఉంది, డెఫినెట్గా అసెంబ్లీని మేము కుట్ర మొత్తం మేము బహిర్గతం చేస్తాం. బనకచ్చర్లు ఎందుకు మొదలుపెట్టిండ్రు? నీ పర్మిషన్ లేదే మొదలు పెడతారు అక్కడ? అంటే ఏంది, నీళ్ళు రానియాలి ఆగద్దు అన్నప్పుడు నీళ్ళు అత్తలు పోతూనే ఉన్నాయి. మళ్ళీ కేసీఆర్ అత్తనే మళ్ళీ ఆనకట్టను పడతాము, మళ్ళీ నీళ్ళు మనం డైవర్ట్ చేసుకుంటాం.
జై తెలంగాణ.
నల్గొండ జిల్లా కట్టంగూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన Nalgonda additional SP Ramesh, Nalgonda DSP Sivaramareddy, Shouli Gouraram CI Kondalreddy Nalgonda జిల్లా కట్టంగూరు మండల పరిధిలో, నకిరేకల్ మండల పరిధిలో వ్యవసాయ బావుల వద్ద ఉన్న విద్యుత్ మోటార్లను గత కొంతకాలం నుంచి దొంగిలించిన దొంగలను కట్టంగూరు పోలీసులు పట్టుకున్నారు. ఇక వీరి వద్ద నుంచి 13,61,000 విలువ చేసే బోర్ మోటార్లు, 14 బోర్ పైపులు, 33 బ్యాటరీలు, 8 చైర్లు, 2 రాగి ముద్ద, రీఫ్రిజిరేటర్, ఒక మంచం, 2 ఫ్యాన్లు, ఒక ట్రాల్ ఆటో, 1,74,000 నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక దొంగతనానికి పాల్పడిన ఈ 5 నేరస్తులు నకిరేకల్కు చెందిన పాత నేరస్తులుగానే పోలీసులు గుర్తించారు.
పరిధిలో ఈ వాటర్ బోర్ మోటార్లు మరియు బ్యాటరీలు చోరీలు గురయ్యి వాటిని దొంగిలించినటువంటి వ్యక్తుల్ని ఈరోజు కట్టంగూరు ఎస్ఐ గారు మరియు అతని సిబ్బందితో కలిసి మధ్యాహ్నం నల్గొండ ఎక్స్ రోడ్ దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నారు. అనుమానాస్పదంగా ఒక ట్రాలీ పోతుంటే దాన్ని పట్టుకున్నారు. ఆ ట్రాలీలో ఒక డ్రైవరు ప్లస్ నలుగురు, మొత్తం కలిసి ఒక ఐదుగురు కలిసి ఉన్నారు. దాంట్లో కొన్ని సామాన్లు ఉన్నవి, ఈ బోరు మోటార్లకు సంబంధించి బ్యాటరీలు. వాటికి సరైన సమాధానం చెప్పలేదు. అనుమానాస్పదం మీద వాళ్ళు తీసుకొచ్చి వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత ఒక దాదాపుగా 5 నేరాలకు సంబంధించి 14 మోటార్లు, 33 బ్యాటరీలు, అదేవిధంగా ఈ రాగి ముద్ద, రిఫ్రిజిరేటర్ సంబంధించి వేరే విధంగా ఇతర సామాన్లు ఇవన్నీ దొరికినాయి. తర్వాత ఇంట్రాగేషన్ చేస్తే వీటితో పాటు కొన్ని వస్తువులు అమ్మినవి కూడా డబ్బులు ఉన్నాయని చెప్పారు. ఆ డబ్బులను కూడా సీజ్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ పెట్టడం వల్ల కానీ ఈ ట్రాకింగ్లో కానీ డిఎస్పి నల్గొండ గారు శివరామరెడ్డి గారు, అదేవిధంగా శాలిగౌరారం సిఐ గారు కొండలరెడ్డి గారు మరియు ఈ పోలీసు యొక్క స్టాఫ్ బండి గిరి, శంకర్, రామ్మోహన్, సుధాకర్ వీళ్ళందరూ కలిసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళ స్టాఫ్ అందరినీ అభినందిస్తున్నాను. ఈ పొలాల్లో ఈ నేరాలు ఎట్లా చేస్తారంటే, ఈ అవుట్స్కట్స్లో కొన్ని పొలాలు ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. అక్కడ ట్రాక్టర్లు కానీ దానికి సంబంధించిన మోటార్లు కానీ అవన్నీ వస్తువులు పెట్టుకుంటారు. వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు పెట్టుకున్నప్పుడు వాటిల్లో వస్తువుల్ని దొంగిలించి వాటిని అమ్మటం అలవాటు అయ్యారు. దీనికి సంబంధించి ఈ ఐదుగురు పేర్లు ఏమంటే ఎడ్ల సురేషు, నాగేళ్ల ముత్తయ్య. వీళ్ళిద్దరు కూడా వ్యవసాయ కూలీగా పనిచేస్తూ మొండి కాలనీలో ఉంటారు, ఈ నకిరేకల్ దగ్గర. ఇంత క్రితం కూడా ఒకటి రైల్వే వ్యాగన్ ఆగినప్పుడు అందుట్లో కొన్ని సామాను దొంగతనం చేసిన కేసులో కూడా 2 నెలల జైల్లో ఉండొచ్చారు. వాళ్ళ తోడుగా వాళ్ళ బంధువులైనటువంటి గోపగాని రమేష్, ఆవుల రాజాలు, నాగేళ్ల ఎల్లయ్య వీళ్ళందరూ కలిసి ఈ 14 అఫెన్సులు చేశారు. ఈ అఫెన్స్కి సంబంధించి ఆ ప్రాపర్టీని సీజ్ చేశారు. అదే దీంతో పాటుగా ఈ దొంగిలించిన సొమ్మును అమ్మిన దాంట్లో కొంత
రాష్ట్రంలో అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాలు అమలవుతున్న ప్రతిపక్షం పార్టీ వారు పనిగట్టుకొని విమర్శించడం లేదంటే ఆపటానికి ప్రయత్నాలు చేయటం ఆనవాయితీగా మారిపోయిందని అన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి బహుశా ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక మహోన్నతమైన ఆశయంతో మంత్రి పొంగూరు నారాయణ తాను చదువుకున్న పాఠశాలను అభివృద్ధి చేయాలన్న ఆశయంతో గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ను తిరిగి పునః ప్రారంభించాలని, పేదవాడు తనలాగే ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని ఒక మంచి ఆలోచన చేసి దానికోసం అహర్నిశలు కష్టపడటమే కాకుండా పూర్తి బాధ్యతలు తన కుమార్తె అయినటువంటి పొంగూరు శరణికి అప్పజెప్పి మీరు కూడా అనేకసార్లు హై స్కూల్ సందర్శించడం జరిగిందన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో హై స్కూల్ను ప్రారంభించి నెల్లూరులో కడు పేదరికంలో ఉన్నటువంటి పేద పిల్లలకు విద్యను అందిస్తుంటే దానికి సైతం దుర్మార్గంగా చంద్రశేఖర్ రెడ్డి విమర్శలు చేయటం సమంజసం కాదన్నారు. విఆర్ హై స్కూల్కు సంబంధించి నెల్లూరు నగర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కమిషన్కు ఒక లేఖ రాయటం జరిగిందన్నారు. విఆర్ హై స్కూల్ ఏ కంపెనీ పనులు చేశాయని, ఆ కంపెనీ యొక్క వివరాలు, ఈ స్కూల్కు సంబంధించిన బస్సులు మరియు వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారు, పిల్లలకు భోజనం వసతులు ఎవరు కల్పిస్తున్నారు, ఇలాంటి దౌర్భాగ్యమైన ప్రశ్నలు అడగటం సమంజసం కాదన్నారు. పాత్రికేయ మిత్రుల ఆధ్వర్యంలో ప్రజలందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక మంచి పని చేసేటప్పుడు వీలైతే వచ్చి అభినందించండి, లేదంటే కామ్గా ఉండండి. ఈ విధంగా కమిషనర్ గారికి లేఖ రాయటం మంచి పద్ధతి కాదన్నారు. పాత్రికేయ మిత్రుల ద్వారా అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి, నువ్వు కూడా మొన్నటి వరకు విద్యా సంస్థలకు కరస్పాండెంట్గా ఉండి ఇప్పుడు మీ కుమారుణ్ణి పెట్టి ఉన్నారు, ఇదేనా మీరు చేయాల్సిన పని అని అడుగుతున్నా అన్నారు. దాదాపు 1000 మంది పేద పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, పేదరికంలో ఉన్న పిల్లలు, మురికివాడలో ఉన్న పిల్లలను తీసుకొచ్చి చదివిస్తుంటే అభినందించాల్సింది పోయి ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసమని చెప్పి పాత్రికేయ మిత్రుల ద్వారా అడుగుతున్నారన్నారు. ఇక ఇదే కాకుండా మైపాడు రోడ్డులో దాదాపు మొదటి విడతలో 250 మంది పొదుపు మహిళల కొరకు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పొంగూరు నారాయణ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెప్మా రాష్ట్ర స్థాయి ఎండీతో మాట్లాడి, బ్యాంకర్లతో మాట్లాడి పొదుపులో ఉన్నటువంటి మహిళలకి జీవనోపాధి కొరకు మైపాడు గేట్ వద్ద ఏర్పాట్లు చేస్తుంటే దాన్ని కూడా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి జీర్ణించుకోలేక డైరెక్ట్గా ఆయన పేరుతో ఎన్జీటీలో కేసు వేశారు. ఈ విషయాలన్నీ పాత్రికేయ మిత్రుల ద్వారా నెల్లూరు ప్రజలకు తెలియజేయాలనుకున్నారన్నారు. అదేవిధంగా ఎన్జీటీ ఆ కేసును డిస్పోజ్ చేయడం జరిగిందన్నారు. ఎన్జీటీ కొన్ని సూచనలు మాత్రమే చేసిందన్నారు.
ఆయన ఓ వికలాంగుడు. ఆయన్ను ఎవరు చూసినా అయ్యో పాపమని జాలిపడాల్సిందే. ఆయన శారీరకంగా వికలాంగుడు మాత్రమే, మానసికంగా కాదని కూటమి ప్రభుత్వంపై సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతూ వేధింపులకు గురి చేస్తుంటాడని ఎమ్మెల్యే శిరీష అన్నారు. పలాస టీడీపీ కార్యాలయంలో ఆదివారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతించిన 6 సంవత్సరాలుగా మాజీ మంత్రి అప్పలరాజు ఇటువంటి వికలాంగుల చేత సోషల్ మీడియాలో నీచాతి నీచంగా వేధిస్తున్నారని పలాస మండలం సుమ్మాదేవి గ్రామానికి చెందిన వికలాంగుడు దున్న బాలకృష్ణపై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. హోంమంత్రి అనిత స్పందించి మహిళలపై సోషల్ మీడియాలో వేధింపులకు గురి చేస్తున్న వారిపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
వికలాంగుడని మాత్రం జాలి పడకండి. వీడు పెట్టిన గత పోస్టులు ఒకసారి వాడి పేరుతో మీరు సోషల్ మీడియా పేజ్ ఓపెన్ చేసి వీడు ఎలాంటి పోస్టులు పెట్టాడో, నన్నే కాదు అసలు ఈ రోజు రాజకీయాలకు సంబంధం లేని నా తండ్రి గురించి మాట్లాడతాడు, నా తాత గురించి మాట్లాడతాడు, అచ్చెన్నాయుడు గారి గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు. అప్పుడు వీడికి వికలాంగుడని మనం జాలి చూపించక్కర్లేదు. దయచేసి అనిత గారికి ఒకటే మనవి, ఇలాంటి సోషల్ మీడియాలో ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఇది చాలా ప్రమాదకరమైన జాడ్యంగా మన ముందు తరాలకి శాపంగా మారబోతుంది. ఇంకా ఆడపిల్లలు అన్న వాళ్ళు ఎవరు రాజకీయాల్లో రాకుండా భయపడే స్టేజ్కి తీసుకొస్తున్నారు ఈ వైసీపీ బాస్టర్స్. దయచేసి ఒక చట్టం చేసి ఆంధ్ర రాష్ట్రం ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళకి సింహ స్వప్నంగా మారనుందని మీ ద్వారా, మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక చట్టం చేసి మీరు చరిత్రలో నిలిచిపోవాలని దయచేసి పలాసలో ప్రజలు కూడా ఆలోచించండి. ఒకే ఒక్కసారి ఎన్నుకున్నారండి అప్పలరాజుని, ఇంకా జన్మలో ఆయన మళ్ళీ అధికారంలోకి లాగాడు, ఎందులో గెలవలేడు. కానీ 5 సంవత్సరాల్లోనే చాలా విలువగల రాజకీయాలు జరిపే ఈ పలాసలోని ఇలాంటి బాస్టర్డ్స్ ని 5 సంవత్సరాల్లో తయారు చేశాడు వీడు. రెడ్డి పలాసాని అభివృద్ధి చేసే ఒక బంగారు అవకాశం వదిలేసి కొండల్ని కొట్టేయడం, భూ కబ్జాలు చేయడం, అర్ధరాత్రి గూండాలను పంపించి పోలీస్ స్టేషన్లో చితక తన్నించడం, లేదా జేసీబీలు పెట్టి తెలుగుదేశం తాలూకా ఇళ్ళని రోడ్లని కూలించడం తప్పితే ఏం చేశాడు 5 సంవత్సరాలు నేను అడుగుతున్నాను. ఈ రోజు ఓడిన తర్వాత కూడా నాకు పోరాటం తప్పట్లేదు. అప్పలరాజుని ఓడించినా నేను ఇంకా పోరాటమే చేస్తున్నాను సోషల్ మీడియాలో. చట్టాలను మార్చండి దయచేసి. నా ఫోటోలు పెట్టి ఇంత నీచంగా రాసినందుకు వీటిని నేనేం చేయాలి? వికలాంగులను వదిలేయాలా? రాజ్యాంగం వికలాంగులకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీలకి, ఎస్సీలకి అందరికీ ప్రత్యేకమైన రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా అనుభవించమని ఇచ్చిందండి. అంతేగాని ఎస్సీలమని, బీసీలమని, ఓసీలమని, వికలాంగులమని తప్పులు చేస్తే శిక్షలకి రిజర్వేషన్స్ రాజ్యాంగం మనకి ఇవ్వలేదు. ఎవడైనా తప్పు చేస్తే వాడు తప్పు చేశాడా లేదా చూసుకొని శిక్షించమన్నారు. రాష్ట్రంలో ప్రజలకు కూడా మాట్లాడుతున్నాను, చాలా కష్టంగా ఉంది. ఇలాంటి వ్యక్తుల్ని ఎతికి పెట్టుకొని, ఇలాంటి వ్యక్తుల్ని ఎతికి వీళ్ళ వికలాంగులు, వీళ్ళ చేత తప్పుడుగా మాట్లాడిస్తే వీళ్ళ జోలికి రారు, ఎంతైనా బరి తెగించొచ్చని అప్పలరాజు చేతిలో తయారైన అత్యంత ప్రమాదకర యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వీళ్ళు. 40-50 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక తయారైన ఇలాంటి వాళ్ళు గతంలో ఏ ప్రభుత్వంలో అయినా ఉన్నారా అండి? రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలోనైనా ఉన్నారా అని అడుగుతున్నాను. ఎవరిచ్చారండి ఆడవాళ్ళు రాజకీయాల్లో రాకూడదని? అప్పలరాజు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన భార్య, ఆయన మామగారు, వాళ్ళ ఇంట్లోనే ఆయన తమ్ముడు, ఆయన ఇద్దరు అన్నలు, ఆ నలుగురు ఇక్కడ రాజకీయం చేసింది మర్చిపోయాం ఆ పలాసలోని. మాట్లాడితే నా కుటుంబం మీద వస్తున్నారు, ఒక్కడనే నిరూపించమనండి. నేను చాలా చక్కగా అడుగుతున్నాను అప్పలరాజు గారిని, నువ్వు ఈరోజు నీ తప్పు తడకల సాక్షిలో రాయించిన దానికి ఒక్కటి నిరూపించి నీకు నేను 5 సంవత్సరాలు టైం ఇస్తున్నాను ఇక్కడ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నల్గొండ జిల్లా కట్టంగూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన Nalgonda additional SP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, Shouli Gouraram CI Kondalreddy. Karimnagar rural బొమ్మకల్లో వీడిన హత్య కేసు మిస్టరీ, వివాహేతర సంబంధమే హత్యకు కారణం. ఆయన వికలాంగుడు కాదు, సోషల్ మీడియా జంతువు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.